జీవితంలో ఒక్కసారైనా కాశీని దర్శించుకోవాలి, ఆ పుణ్యగంగలో మునగాలి అని అనుకుంటున్నారా? అయితే ఇదిగో మంచి అవకాశం. శ్రీ వెంకటకృష్ణ టూర్స్ & ట్రావెల్స్ వారు తెచ్చారు సంపూర్ణ కాశీయాత్ర. కాశీ విశ్వనాథుడి సన్నిధి, త్రివేణి సంగమ పుణ్యస్నానం, ఇంకా అయోధ్య రామయ్య దర్శనం అన్నీ ఒకే యాత్రలో. రెండు పూటలా భోజనం, సౌకర్యవంతమైన వసతి. సందర్శించే ప్రదేశాలు: ప్రయాగ్రాజ్, కాశీ, శ్రీ విశ్వనాథస్వామి దర్శనం, కాశీ విశాలాక్షి దర్శనం, శ్రీ అన్నపూర్ణేశ్వరి దర్శనం, సంకటమోచన హనుమాన్ దర్శనం, గంగాహారతి, గంగానది స్నానం, గంగా తీరంలో ఉన్న అరవై నాలుగు ఘాట్ల అద్భుత దృశ్యం, వారణాసి షాపింగ్, గవ్వలమ్మ దర్శనం, తులసిమాత దర్శనం, కేదార్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, వ్యాస కాశీ, వారాహిమాత దర్శనం, శ్రీ కాలభైరవ దర్శనం, మృత్యుంజయ దర్శనం, అలహాబాద్ త్రివేణి సంగమం, గంగాయమున సరస్వతీ నది స్నానం, బిందుమాధవేశ్వరి దర్శనం, అయోధ్య శ్రీరాముని దర్శనం, సరయూ నది స్నానం. ఈ మొత్తం ప్యాకేజీ కేవలం పదహారు వేలు మాత్రమే. జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరున మన యాత్ర మొదలు. సీట్లు పరిమితం. బుకింగ్ కోసం ఈ నంబర్లని సంప్రదించండి. శ్రీ వెంకటకృష్ణ టూర్స్ మరియు ట్రావెల్స్, అనంతపురం.